Hi hello everyone, welcome back to my channel. అందరికీ హ్యాపీ సాటర్డే. ఈరోజు ఎలా పూజ చేసుకున్నారు, మేము ఎలా చేసుకున్నామో చూసేయండి. ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట సాటర్డే రోజు. ఇలా టెంకాయ కొట్టేసి ప్రతి సాటర్డే ఇలానే పూజ చేసుకుంటానన్నమాట నేను. వీడియోస్కి చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you అండి. ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. ఇంకేంటండి విశేషాలు, మీరు ఎలా పూజ చేసుకున్నారు? ఈరోజు అండి బ్లాక్ డ్రెస్ అనమాట. ఇలా ప్లాజో టైప్ వస్తుంది. నేను ఇంకా ఈరోజు సాటర్డే అనేసి బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను అనమాట. మా బాబుకి ఇంకా బాతే చేపించలేదు, చేపించాలి. చూడండి ఇంకా బాత్ చేయకుండా ఎలా ఉన్నాడో, ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా బొమ్మలు చూసుకుంటూ ఉన్నాడు అనమాట. ఈ పెద్ద టీవీలో పెట్టుకోకుండా ఈ చిన్న టీవీలో పెడుతున్నాను. చూడండి ఎట్లా క్లాప్స్ కొడుతున్నాడో. ఆయన ఫ్రేమ్ చూడండి, బర్త్డేకి వచ్చినది ఎక్కడ పెట్టామో విశ్వేశ్వర్ది. విశ్వేశ్వర్ అయితే విశ్వ అని పిలుచుకుంటాం అనమాట. ఇంకా బాగా చేయించలేదు, చేయించాలి. ఇప్పుడే పూజ చేసుకుని టిఫిన్ తిన్నాను. పడుతుందండి ఈ సాటర్డేస్ అయితే మాత్రం. ఇంకా పూజ చేసి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని పూజ చేసి టిఫిన్ తినేసరికి మళ్ళీ మా బాబుకి బాత్ చేయించేసరికి చాలా టైం పడుతుంది. ట్వెల్వ్ అవుతుంది దగ్గర దగ్గర. ఇంకేంటండి విశేషం? మా బాబు చూడండి ఎలా ఆడుస్తున్నాడో. విశ్వ మాట్లాడినా ఫ్రెండ్స్తో. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఈవినింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ పూజ, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అంతా తినేసాము. ఇప్పుడే కాఫీ కూడా తాగాను. ఇంకా మా బాబు చూడండి ఆడుకుంటున్నాడు అనమాట. అటు ఇటు తిరుక్కుంటూ ఆడుకుంటూ ఉంటాడు. ఎవరిని ఏం పట్టించుకోడు. బొమ్మలు ఉన్నాయా లేదంటే టీవీలో బొమ్మలు పెట్టినామా లేదంటే వదిలితే ఇల్లంతా తిరుగుతాడు, బయట కూడా అంతా తిరుగుతూ ఉంటాడు అనమాట. అసలు గుడ్ బాయ్ మా బాయ్. విశ్వ హాయ్ చెప్పు, హాయ్. మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అను. మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాటలు వస్తున్నాయి, చిన్నగా వస్తున్నాయి అన్నమాట. ఏమేమి మాటలు చెప్తాడంటే అమ్మ అయితే అస్సలు అనడం లేదు ఇప్పుడు. ఓన్లీ నా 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 అంటాడు, లేకుంటే మామ మామ, లేదంటే తాత తాత, అట్లా చిన్నగా వర్డ్స్ వస్తున్నాయి అన్నమాట మా బాబుకి. చేస్తే మీరు ఏ విధంగా కమెంట్స్ చేస్తారో నేను ఆ వీడియోస్ చేయడానికి నేను ముందుంటాను. మీరు ఏం కమెంట్స్ చేయకుండా ఉంటే నేను ఏం వీడియోస్ అని చేయాలి, ఏ వ్లాగ్ అని చేయాలి? అందువల్ల నేను వ్లాగ్స్ అనేది చాలా తక్కువగా చేస్తున్నాను. అందువల్లే రీల్స్ అదే షార్ట్ వీడియోస్ ఎక్కువ చేస్తున్నాను, కామెడీ వీడియోస్. మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం వచ్చాను. మీరు ఇంకా సపోర్ట్ ఇలానే చేశారనుకోండి, చేస్తూనే ఉంటాను వీడియోస్ అన్నమాట.
షూట్ చేసేది ఇంకా షార్ట్ వీడియోస్ చేసేది ఏ స్టాండో తెలుసా ఫ్రెండ్స్? చూస్తారా? స్టాండ్ ఇదే అనమాట, సెల్ఫీ స్టాండ్. ఇది ఇలా కూడా వచ్చింది, ఇలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా మనం సెల్ని అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను. ఇది మాత్రం సపరేట్గా ఆర్డర్ చేశాను, దీనిది కాదు. మా బాబు చూడండి ఎలా ఎక్కిరిస్తున్నాడో. సెవెన్ థర్టీకి అలాగా సర్కస్ వెళ్తున్నాం అనమాట. మా ఊరిలోనే పడిందనమాట, ముద్దనూరు రోడ్ సైడ్ పడిందనమాట. అది ఏంటిదంటే గీతా సర్కస్ అంట. అక్కడికి వెళ్తున్నాం అనమాట ఈరోజు. ఏమో అలా వెళ్దాము, మా బాబుకి కూడా అలా సర్కస్ చూసినట్టు ఉంటుంది, బాగుంటుంది కదా, వాడు కూడా కొత్తగా చూసినట్టు ఉంటుంది కదా. నేను ఎప్పుడు చిన్నప్పుడు చూశాను, ఇంకా అది ఇప్పుడు చూద్దామని చాలా ఎక్సైటెడ్గా ఉంది నాకు, మా హస్బెండ్కి కూడా. అదే అందుకోసం వెళ్తామన్నమాట సెవెన్ థర్టీకి. కొన్ని కొన్ని క్లిప్స్ కూడా అలా యాడ్ చేస్తాను వ్లాగ్లో, చూసేయండి. గీతా సర్కస్ అంట మళ్ళీ నేను కూడా ఎప్పుడు చిన్నప్పుడు మా ఊర్లో చూశానమాట. అప్పుడు నాకు అంత గుర్తు కూడా లేదు, ఏదో సర్కస్ సర్కస్ అనేసి చిన్నప్పుడు వెళ్ళానన్నమాట, తీసుకెళ్ళాను నన్ను ఇంట్లో వాళ్ళు, అలా గుర్తుంది. అదే వెళ్ళాలి, ఎలా ఉంటుందో చూస్తూనే ఉండండి. ఈవినింగ్ కూడా పూజ చేసేసుకున్నాను అనమాట దేవుడికి. ఇంకా మా బాబుకి పాలు కూడా కాల్చి పెట్టుకుంటున్నాను అనమాట, మళ్ళీ వచ్చిన తర్వాత లేట్ అవుతుందని. దా వచ్చేసేయ్ వచ్చేసేయ్ వచ్చేసేయ్. ఇదే అన్నమాట ఎంట్రన్స్ సర్కస్ది. మా బాబు అయితే దిగుతా దిగుతా అంటున్నాడు, కొంచెం ఇంట్రెస్టింగ్గా చూసినాడు. ఇంకా తర్వాత ఇంకా దిగి కింద అంతా ఆడుకోవాలా తిరగాల వాళ్ళ దగ్గరికి పోవాలా అన్నట్టు చేస్తున్నాడు. గీతా సర్కస్ అలా వీడియో తీసుకున్నాం బయట. ఈమె అయితే చాలా బాగా చేసింది అసలు రింగ్స్తో. నేను కొంచెమే క్లిప్ పెట్టాను.
ఇక్కడైతే కామెడీ చేస్తున్నారనమాట. అది ఏ కామెడీ పెడదామంటే సరిగ్గా తీయలేదు వీడియో నేను. ఇక్కడైతే మా బాబు మాకు తినిపిస్తున్నాడు, మేమేం అడగలేదు పెట్టమని నోట్లో.
ఏంది అన్ని డాడీకే పెడుతున్నావు విశ్వ? తిను.
వాడంతకు వాడే పాప్కార్న్ నువ్వు తినరా అంటే మాకు పెడుతున్నాడు. ఇతల మమ్మీకి వాళ్ళ డాడీకి పెడుతూనే ఉన్నాడు పాప్కార్న్ అయితే.
మా
బాగా తినిపిస్తున్నాడు అసలు. మా బాబుకి ఇంత నాలెడ్జ్ ఎట్లొచ్చిందో ఏమో.
నేను తింటూనే ఉంటా, నువ్వు తిను. వద్దు, ఇంకా నీళ్ళు తాగుతాలే మళ్ళా, వద్దు. తినిపిస్తున్నావా డాడీకి విశ్వ? తినిపి.
అమ్మో, ఈమైతే ఆ తాడుతో ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసిందో దేవుడా, బాగా చేసింది అసలు సర్కస్. ఇక్కడ కూడా ఇది కూడా కామెడీయే, బాగుంది కామెడీ కూడా.
ఇదే అన్నమాట వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.